Yanam క్రికెట్ సంఘం జీఎంసీ బాలయోగి స్టేడియంలో ఏర్పాటు చేసిన వేసవి క్రికెట్ శిక్షణ శిబిరాన్ని Puducherry ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao ప్రారంభించారు. యానాం క్రికెట్ సంఘం జీఎంసీ బాలయోగి స్టేడియంలో ఏర్పాటు చేసిన వేసవి క్రికెట్ శిక్షణ శిబిరాన్ని దిరి ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao ప్రారంభించారు. క్రికెట్ పోటీలకు మెట్టకూరులో ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఏడు నుంచి పదహారేళ్లు ఉన్న బాలబాలికలకు జూన్ రెండు వరకు శిక్షణ కల్పిస్తామని నిర్వాహకులు తెలిపారు. క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు, వ్యాయామోపాధ్యాయులు సుమన్, సత్యనారాయణ, అజయ్, రామకృష్ణ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
టైంలో మీకు ఆకలి వేస్తుందని చెప్పేసి ఒక రోజు పకోడీ అనో ఒక రోజు బజ్జీ అనో అలా పంపిస్తున్నానో లేదా? నేను టెన్త్ క్లాస్ మీరు దగ్గరికి వచ్చేసేప్పుడు, ఎగ్జామ్ దగ్గరికి వచ్చేప్పుడు మధ్యాహ్నం ఆ ఇరవై రోజులు కూడా ఇచ్చే ఏర్పాట్లు చేస్తాను. ముందు చెప్పినట్టుగా టీమ్స్ని బాయ్స్లో రెండు టీంలు మీరు తయారు చేయండి. గర్ల్స్ని వీళ్ళు సరిపోతే ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైతే పనికొస్తారో చూసి మిగతా పిల్లల్ని మీరే తీసి తెచ్చుకుని వాళ్ళని ఒక టీం తయారు చేసి మీరు ఇమీడియట్గా మీరు దానికి తగ్గట్టుగా కోచింగ్ వాళ్ళకి డ్రెస్ అది కూడా ఇమీడియట్గా ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసి మీరు ఆరో తారీఖుని వాళ్ళకి ఆ బట్టలు అన్నీ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తానని ఈ నాలుగు మాటలు చెప్పడానికి ఇక్కడున్న పీఈటీస్ కానీ అందరూ కూడా నన్ను పిలిచారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ఆశీస్సులు. మీరందరూ రాబోయే రోజుల్లో మంచి ప్రయోజకులు అవ్వాలి. అలాగే ఇలాంటి నెట్ ప్రాక్టీస్ కూడా ప్రతి స్కూల్ దగ్గర కూడా చేయడానికి రాబోయే రోజుల్లో దానికి కూడా చేస్తాను. ఒక మెట్టకూరుతోటే కాదు, అన్ని స్కూళ్ళు అన్ని ఏరియాల్లో కూడా ఒక మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఒక్కొక్క ప్రతి స్కూల్లో కూడా నెట్ ప్రాక్టీస్ ఉండేలా చేస్తాను. దాన్ని కాపాడుకోవాల్సింది మీరు. మీరు ఇక్కడ ప్రాక్టీస్కి వచ్చారు, ఆ ఆకు పడింది.
నువ్వు ఇలా వెనక్కి వెళ్ళిపో, ఇటు పక్కకి వెళ్ళిపో.
ప్రసాద్, ఎవరు డబ్బులు కట్ చేశారు? ప్రసాద్, ఎంత ఎంతవరకు ఉందో మీకు? మిగతా ఇంకా ఏమి ఇస్తే బాగుంటుంది అంటే మాకు చెప్తే మిగతా మేము చేస్తాం.